Hi, hello, good morning everyone. చాలా రోజులకి మళ్ళీ వ్లాగ్ చేస్తున్నా. వ్లాగ్ చేయాలంటే కంటెంట్ దొరుకుతలేదు, ఇంటికాడనే ఉంటున్నా రోజు. ఇప్పుడు దొరికింది కాబట్టి పోతున్నా. Vernaది మనం ఇన్సూరెన్స్ కింద పెట్టి రావాలి బండి పోయి. వెనకాల ఓ దళిద్రుడు పొద్దు పొద్దుగాల తాగుబోతు లంజోడుకు వచ్చి వెనకాల గుద్దేసిపోయాడు. ఎంతో గట్టిగా గుద్దిండు. ఏమన్నారు పైసలు తీసుకునే అది టైం లేకుండే కాబట్టి పోయి ఇన్సూరెన్స్ పెట్టేసి రావాలి. చిన్ననే తాకింది కానీ గలీజ్గా అనిపిస్తుంది బండి, లుక్ మొత్తం పోతుంది. పోయి పెట్టి రావాలి. ఈరోజు ఎంత డేటు? Thursday, tenth date. వాడు మ్యాక్సిమం ఫిఫ్టీన్త్కి ఇస్తాడు అనుకుంటా, ఫైవ్ డేస్ పెట్టుకుంటాడు. ఓన్లీ బంపర్, వెనకాల బంపర్ అవి చేంజ్ చేయాలి. బంపర్ ఇది అయిపోయిన తర్వాత car three step restoration polishing అవన్నీ చేపిస్తే సెట్ ఉంటుంది బండి. అట్లనే ఈ సైడ్ డోర్కి అదేంది దాని పేరు, స్క్రాచ్ పడ్డది, అది అది కూడా రీపెయింట్ చేయించేసి. అద్దం కానీ పగిలింది, అద్దం చేంజ్ చేస్తారో లేదో తెలియదు. అద్దం చేంజ్ చేసి ఇంకా అద్దం గిట్టం చేయించుకొని ఫటాఫట్ అన్ని పనులు అయిపోతే ఫైవ్ డేస్లో మే థర్టీన్త్ వస్తే దీని బర్త్డే చేయాలి. Sorry, May eleventh May eleventh వస్తే దీని బర్త్డే చేయాలి. అప్పటికల్లా బండి నీట్గా ఉండాలి, ఏం డెంటలు పెయింటింగ్ అదే డెంట్లు గీతలు ఉండకుండా బండి మొత్తం మంచిగా ఉండాలని ఈరోజు పోయి ఇచ్చేస్తున్నాం. అయినా ఇన్సూరెన్స్ ఏం పుణ్యానికి కడతలేము. సంవత్సరం సంవత్సరం దొబ్బుతున్నాడు ఇరవై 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 వేలు. ఆ మాత్రం న్యాయం చేయాలి ఇన్సూరెన్స్కి. లాస్ట్ టైం ముందులో గ్లాస్ రీప్లేస్ చేసినాం, మళ్ళీ పగిలింది, మళ్ళీ రీప్లేస్ చేయాలి. రీప్లేస్ చేస్తారు. వెనకాల సైడ్ ఆగింది కాబట్టి ఒకటి రెండు ఒకటిసారి చేయరు, మ్యాక్సిమం చేస్తారు, ఒకటి ఒకటి చేస్తారు. వెనకాలది చేయించుకోవాలి, గ్లాస్ నెక్స్ట్ టైం చేయించుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఎల్బీనగర్ పోవాలి. ఎల్బీనగర్లో బండి పెట్టేసి రిటర్న్ బస్కి రావాలబ్బా. మన బతుకు బస్ స్టాండ్ మామూలుగా లేదు. ఈరోజు మార్నింగ్ గిట్ట అంత ఎండ ఏం లేదు, లైట్ ఉంది. రోజు మాత్రం సంపుతుంది. ఇప్పటివరకు అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, అంత ఎండ ఐటమ్ తగులుతలేదు. రోజు సెవెన్ అయితే చాలు చంపేస్తుంది. కానీ అమ్మ ఎండ ఎండ ఎండ, ఏం ఎండాకాలమో ఏమో, మొత్తం డీప్ లేస్తుంది. మధ్యాహ్నం అయితే చాలు ఇట్లా ఎండ సెగ ఇట్లా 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 తగులుతుంది మొత్తం, మస్తు ఘోరంగా ఉంది. సో ఎక్కువ బయటికి వెళ్ళాను. Forty four forty three forty two degrees ఉంది బయట. Hyderabadలో అయితే ఇంకా ఘోరంగా ఉంది. అప్పుడప్పుడు వర్షం పడుతుంది, అప్పుడప్పుడు ఎండ వస్తుంది. ఏందో ఏమో, ఏం వెదరో ఏమో, ఏం అర్థమవుతలేదు. కొత్తూరు వరకు వచ్చినాం. ఈ నుండి అరవై కిలోమీటర్లు ఉంటుంది ఎల్బీనగర్. పోయి కార్ పెట్టేసి రిటర్న్ బస్కి వచ్చేస్తే అయిపోతుంది.
శంషాబాద్ దాటి ఎల్బీనగర్ పోవాలంటే రెండు రోడ్, ఒకటి కాటేదాన్ అట్లా చంద్రాయనగుట్ట అట్లా పోతుంది. ఎయిర్పోర్ట్ రోడ్, ఈ రోడ్కి అయితే ఎక్కువ ట్రాఫిక్ ఉండదు, ఆ రోడ్కి అయితే చినిగిపోతుంది. బ్రేక్ కొట్టుకుంటా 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 పోయేసరికి ఇప్పుడు ఎంత తొమ్మిదిన్నర అవుతుంది. ఆ పోయేసరికి పదకొండు పన్నెండు అవుతుంది. అదే ఈ రోడ్కి పోతే కరెక్ట్ వన్ అవర్ లేదు. ఏడికి ఎల్బీనగర్ ఎయిర్పోర్ట్ రోడ్ మస్తు అనిపిస్తుంది. చూపి చూపి అటు చూపి చూడు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు మన తెలంగాణ వాళ్ళు. రోడ్డు చూడు అట్లా ఫారెన్ ఫారెన్లో ఉన్నట్టు. మావానికి కియా కియా పాట అంటే బాగా ఇష్టం.
ఫోర్ సెవెంటీ సచ్
ఎంటర్ the dragon అన్నట్టు ఎంటర్ the city. మా ఓన్ ఫేవరెట్ కార్ పోతుంది పక్కకెళ్ళి. ఎన్ని జన్మలకు కొంటావు అన్న కార్?
This జన్మ.
దిస్ జన్మ how many days?
చెప్పలేను బ్రో, జన్మ అవుతుంది కదా.
మావాడు అప్పుడప్పుడు అట్లానే మాట్లాడతాను. బాలాపూర్ ఎంటర్ అయినాం ఇప్పుడే, సిటీలో ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది. ఇక బ్రేకులు కొట్టుకుంటా పోవాలి మెల్లగా. కరెక్ట్ ఎయిర్పోర్ట్కి ఈ నుండి పదిహేను నిమిషాలు, పదిహేను ఇరవై నిమిషాలు అంతే. ఈ నుండి ట్రాఫిక్ స్టార్ట్ అయితే ఎల్బీనగర్ చౌరస్తా వరకు మూవింగ్ ఉంటుంది అనుకోండి, కానీ ఉంటుంది. బస్సు వాడు యూటర్న్ చేస్తాడు, వానికి గ్యాప్ ఇవ్వకుండా మనం కొట్టేయాలి, కానీ వాడు కొట్టేసిండు. అట్లా అట్లా అయిపోతుంటే అప్పుడప్పుడు. ఇంకేందన్నా
చెప్పాలి బ్రో.
చెప్పాలా? హష్ పప్పీస్ చెప్పాలి.
You can start,
Hush puppies
you can start.
సస్తా మాల్, సస్తా మాల్,
సస్తాదా ఏదా అని బ్రాండ్
మాదంతా సస్తా mall. First copy
brand original bro. పొరపాట్ల కూడా కొందరు చూడకుండా వాళ్ళు చూసిరనుకో బ్లాగ్ గుద్దలు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది
ఫస్ట్ కాపీ అన్నా? నేను గిఫ్ట్ ఇచ్చిన పోయిన బర్త్డేకి. సిగ్గుశరం లేదు, ఇన్ని రోజులు ఆ చెప్పులు వేసుకొని తిరుగుతుండు మా వాడు.
వాడిందే లేదు బ్రో.
అదైతే వాస్తవం వాళ్ళే, కానీ సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది, నైన్ మంత్ లెవెన్ మంత్స్ అవుతుంది. మొత్తం చెరువు కబ్జా చేసి పాడదింగారు అంతా. ఇంత పెద్ద చెరువు ఉంటుండేనో చిన్న చిన్న అయిపోయింది. అమ్మో, ఎవడు రాయల్ ఎన్ఫీల్డ్ స్పెషలిస్ట్. మనం కార్ మీద గీత పడితేనే తట్టుకోము, గీత వేయడం తట్టుకోము. ఎట్లాంటిది గుద్దిండు ఒకడు తాగుబోతాడు పొద్దు పొద్దుగాల నైంటీ ఒకడు పోసిండు కానీ ఏమన్నా అదే బంపర్ కొత్త చేపియాలంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్ అన్నారు. అదే ఇన్సూరెన్స్లో అయితే పదిహేను వందలు అన్నారు. మనం ట్వంటీ ఎయిట్ థౌసండ్ కంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పాకెట్ ఫ్రెండ్లీ కాబట్టి ఓ ఐదు రోజులు కార్ లేకున్నా మనం పెట్టేసి వస్తాం అంతే. అప్పటి వరకు మనం వాడుకొని ఇనోవా ఉన్నది, దాని పొట్టు పొట్టు తీయాలి. ఓ రెండు ఫుల్ ట్యాంక్లు అయిపోవటాలి దాంట్లో. ఏమన్నా
అంతే అంతే అంతేగా అంతేగా
ఏంగా
అంతేగా అంతేగా
అంతే అంతే. దాంట్లో రెండు ఫుల్ ట్యాంక్లు అయిపోతాయి. ఇది వచ్చేంత వరకు దీంట్లో ఏంటంగా దీంట్లో ఏమున్నది, వన్ నైంటీ టూ ఉంది రేంజ్. మళ్ళీ మనకి వాడు కార్ ఇచ్చేసరికి అది వందనో ఎంతో ఉంటుంది. ఎందుకంటే కార్ బాడీ షాప్ పోతుంది, షోరూంలో రీప్లేస్ కాదు బంపర్, బాడీ షాప్ పోయి రీప్లేస్ అయ్యి వస్తుంది. మొత్తం ఆగమాగం ఉన్నది పంచాయతీ. వెనకాల క్రోమ్కి మూడు వేలు అంట. అందుకే అదొక్కటి వేయించే బదులు మొత్తం బండి వేయించేస్తే అయిపోతుంది వెనకాల. ఇది అయిపోయిన తర్వాత రబ్బింగ్ పాలిషింగ్ చేపియాలి మొత్తం కారు, నీట్గా అనిపిస్తుంది ఇక, టెన్షన్ ఉండదు. త్రీ స్టెప్ పాలిషింగ్ చేపిస్తే ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ తీసుకుంటారు, చేపించుకుంటే అయిపోతుంది. పీపీఎఫ్ వేపిద్దాం అనుకున్నాం కానీ కొన్నప్పుడు ఎందుకు లేదు, తెల్ల కారే కాబట్టి వేపియలేదు. అదే నల్ల కార్ అయితే మ్యాండేటరీ పీపీఎఫ్. ఏమన్నా
అంతే అంతేగా అంతేగా.
మనకి పీపీఎఫ్ సెరామిక్ ఏం తెలియదు, ఏదో అంతేగా అంతేగా అంటుండు. ఏదో నిన్న మొన్న నేను చెప్పినప్పటి నుండి తెలుసు అంతే. నవ్వుతావు అవునా కదా, నేను చెప్పినప్పుడే తెలుసా లేదంటే
ఎక్కువ కర్మ గట్టిగా.
ఏంటి ఆ చప్రి,
అసలు చప్రి
అసలు చప్రి. ఏం బ్రో నువ్వు కింద పడి వద్దామని వస్తున్నావా?
ఇన్సూరెన్స్ ఉందా?
నాకు ఫుల్ ఉంది, జీరో డెప్. ఎల్బీనగర్ వస్తే ఆ ఫీలింగే వేరు ఉంటుంది,
బ్రేకప్ స్టోరీస్ గుర్తొస్తుంది.
చిలిపి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. బ్రేకప్ వన్ కిలో అవర్ ఉందని బ్రేకప్. మనం ఈయనే ఉన్నాం.
दिल पे पत्थर लेके मुंह पे मेकअप कर लिया, मेरे सैया जी से आज मैंने ब्रेकअप कर लिया।
పాపం మాది బ్రేకప్ అయిపోయింది, అందుకే ఆ కటింగ్ ఆ గడ్డం అట్లా పెంచుతున్నాడు.
అప్పుడు మళ్ళీ కొత్త పోరి
ఏమో ఈడ స్విమ్మింగ్ పూల్ పెట్టిర్రు, ఎప్పుడు పెట్టిర్రో ఏమో. మనం మాత్రం సీదా వెళ్ళిపోతున్నాం. ముందర ట్రాక్టర్ వాడు ఉన్నాడు, వాని కింద వేయద్దు అంతే. ఏ ట్రాక్టర్ యూటర్న్ లేరే, హమ్ లెఫ్ట్ లేరే. ఏమన్నా
అంతే అంతే.
అమ్మ డిగ్రీలు అయిపోగానే అందరూ ఎయిర్పోర్ట్లు అదేంది బయట కంట్రీస్ వేసుకొని వెళ్ళిపోవాలి అంతే. ఏం ఏమన్నా
Airport ground stop.
కొంతమంది గ్రౌండ్ స్టాఫ్ లెక్క పని చేస్తారు, కొంతమంది ఫ్లైట్ ఎక్కి పోతారులే చదువుకోనీకే. పోయి చదివి పీకే కట్టాలు పెట్టేది ఏం లేదు, కానీ చదువుకొని ఏదంటే బయట ఉన్నాం.
Giga boys
ఏదో ఏడున్నా అంటే మావాడు ఏడున్నాడా అంటే అమెరికా, UK, London.
U K.
వీటి కోసం మమ్మల్ని బలి ఎత్తురు ఇంట్లో. మేము బలిగా మేమేం తక్కువలం కాదు. అది ఇది సరే అది ఇది అనేస్తాం, కానీ మన టైం మనం ఏం చేయాలో అది చేస్తాం. ఏమన్నా అంతే. మాన్యువల్ ఉంటే ఇదే కుదరలేం, గేర్లు వేయాలి, తీయాలి. గాయత్రి నగర్ ఇప్పుడు దాటినాం మనం. టీకేఆర్ కాలేజ్, టీకేఆర్ కమాన్. ఈ నుండి ఫ్లైఓవర్ ఎక్కి దిగి ముందలిపోయి యూటర్న్ కొట్టి, సారీ ఎక్కి దిగి మళ్ళీ అండర్ అండర్ పాస్లోకి వెళ్ళిపోయి యూటర్న్ కొట్టుకొని షోరూంలోకి ఎక్కించి బండి ఇన్సూరెన్స్ పెట్టేయాలి. మీకు దిగంగానే డ్యామేజ్ చూపిస్తే ఏమైందో ఎట్లయిందో. గీడ తాకింది మొత్తం ఇరిగిపోయింది మొత్తం క్రోమ్. ఇంకేమేమన్నా ఏం లేదు, ఇవి మనమే పెట్టాం. ఈడ గీతలు ఉన్నాయి, ఈడ అద్దం పగిలింది, అంతే. గీడ బంపర్ ఇరిగిపోయింది. మళ్ళీ ఈడ ఇవన్నీ గీతలు పడ్డాయి కొన్ని. మళ్ళీ ఇది చెట్లలో తీసుకపోతే అట్లనే పక్క చేపియాలా.
చెప్పాలి అంటే తుప్పు వస్తుంది, డస్ట్ వస్తుంది.
దాని మీద చిన్న పెయింట్ బ్రష్ తీసుకొని ఇట్లా అడ్జస్ట్ చేస్తే కాదా?
నీట్గా ఉండదు అట్లా, గలీజ్ అవుతుంది, గలీజ్ అవుతుంది.
గలీజ్ అవుతుందా
ఏ ఇన్సూరెన్స్ ఉన్నాయి?
ఏమో నాకు తెలియదు.
వాట్సాప్ చేయమని ఇన్సూరెన్స్
చేస్తుండు వాట్సాప్.
ముందల బంపర్ ఉంటామా కాదు, ముందల బంపర్ ఉంటామా కాదు,
ఉండనుగా ముందర వెనకాల క్లెయిమ్ కాదన్నావుగా,
ఏం కాదు. ఇన్సూరెన్స్ ఏందో చూసి దాన్ని బట్టి.
పంపిస్తున్నా అన్నాడు. ఇప్పుడే ఎట్టేసిన ట్యూస్డే ఇస్తా అన్నాడు. మళ్ళీ ఇంతదానికి ఎందుకు అనుకుంటే మాత్రం అవుతుంది. అంతైనా నెత్తిలో పురుగు ఉంటుంది. ఆ నెత్తిలో పురుగు దాన్ని చూసినప్పుడల్లా బీపీ లేస్తుంది. సో వేయించేయాలి అంతే, వేరే ముచ్చటే ఉండదు. వాడు ఏడుకోండి కనిపిస్తలేడు, షోరూంలోకి పోయినట్టున్నా అల్కజార్ చూడడానికి. అమ్మ ఎలక్ట్రిక్ క్రేటా ఎట్లుందంటే ఏమో గేర్ సెలెక్టర్ ఈడిచ్చిండు వీడు. బాగుంది బండి మొత్తం. ఆ నార్మల్ క్రేటాకి దీనికి మస్తు అది ఉంది ఫరక్. ప్రైస్ లిస్ట్ ఉంది ఎంత, టాప్ ఎండ్ ఎంత ఉందా, ట్వంటీ సిక్స్ ల్యాక్స్ కట్టింది. ఈ ఎలక్ట్రిక్ బొంగులో ఎలక్ట్రిక్ బండికి ఇంత ఆనం అవసరమా? మూసుకోడి. బాగుంది. సేమ్ ఇంటీరియర్ అట్లనే ఉంది కానీ డ్రైవ్ మోడ్ వచ్చింది, auto parking, auto hold, seats ventilation గిట్ట ఇచ్చింది, బాగుంది. అమ్మో ఇది ఎలక్ట్రిక్ సీట్ ఉంది. అబ్బో అమ్మో ఈడైనా ఉంది ఎలక్ట్రిక్ది, బాగుంది. బోస్ స్పీకర్స్ వస్తాయి దీనిలో. అద్దరు టెస్ట్ దొరికేదంటే మంచిగా ఉండే, టెస్ట్ చేసి వస్తున్నాయి. ఎలక్ట్రిక్ బాగుంది. ముందరికి లుక్ ఎట్లుంది ఆచా కానీ క్రెటా ఎలక్ట్రిక్. మా వాడు Hyundai Verna test drive అడిగిండు ఇప్పుడే. టర్బో ఏమన్నా టెస్ట్ డ్రైవ్ చేస్తావా? వర్ణ కలర్ అసలు బాగాలేదు.
ఇరవై రెండు లక్షలు
ట్వంటీ టూ ల్యాక్స్.
అది చార్ పాంచ్ లాక్ घालतो मार అది చార్ పాంచ్ లాక్ घालतो मार कारण.
మా వాడు కార్ని చూస్తుండు, కార్ టెస్ట్ డ్రైవ్ చేస్తుండు పాపం. టెస్ట్ డ్రైవ్ చేస్తాడు, టెస్ట్ డ్రైవ్ చేసి ఎట్లుందో చెప్తాను. ఏమన్నా బాగుంటుంది కార్, కానీ ఇది ఒక్కటే నచ్చుతుంది నాకు. మిగతా అన్ని రోబో రోబో అన్నీ ఇట్లానే ఉంటాయి కానీ దాని అలాయ్స్ అవి ఇవి బాగుండవు. ఏమన్నా జర డీసీటీ ఐవీటీ అయితే చెత్త గేర్ బాక్స్, దాన్ని కొనద్దు పెట్టాను. డీసీటీ మంచిగా ఉంటుంది గేర్ బాక్స్, ఇంకా పెట్రోల్లో ఇంకా మంచిగా ఉంటుంది. టర్బో బుయ్య అని వస్తుంది, one sixty seven horse power అంట. Ventilated seats,
photo తీసుకోవాలి.
three triple four మీ ఫేవరెట్ నెంబర్.
ఇప్పుడే టెస్ట్ డ్రైవ్ చేసి వచ్చినాం కారు. ఇప్పుడే కార్ టెస్ట్ డ్రైవ్ చేసి వచ్చినాం. నచ్చిందా నీకు కార్?
పర్ఫార్మెన్స్ బాగుంది కానీ మనం
లుక్స్ నచ్చలే. మనం మొత్తం పెద్ద బండ్లకు పోతాం, చిన్న బండ్లు చూడం. లుక్స్ అంతా బాగాలేవు అంతే.
పేదరమా పేదరం
సచిన్ రా చేసి ఈ నుండి బతుకు బస్ స్టాండ్, బస్సుకే పోవాలి ఇక ఇక్కడికి వెళ్ళి. ఎల్బీనగర్ ఫ్లైఓవర్ ఒకప్పుడు ఎట్లుంటుండేనో చౌరస్తా, ఇప్పుడు మంచిగా అయింది.
ఇక్కడ పంచర్ షాప్ ఉందా?
ముందర ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ ఇది.
ముందరవా? అదే మన కస్టమర్ వేరే రావడం కాదు, వేరే రావడం కాదు.
మావాడు జైలుకి పోదామా అనుకుంటున్నాడంట. ఎందుకు జైలుకి పోదాం అనుకుంటున్నావు?
ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నావా? అయితే ఈ కారు కొట్టేయి, ఈ కారు కొట్టేయి.
కారు కొట్టేస్తే వాడు సారీ బాబు అని చెప్పి మళ్ళీ పంపించాడు.
ఈ చౌరస్తా నుండి బస్సు ఎక్కి ఆరంగర్లో దిగి ఆ నుండి నా కొత్తరిలో దిగిపోతాడు. నేనేమో సీదా షాద్నగర్ పోతా. సత్యండి గారు వరా మా లెగ్స్కి రాదు అమ్మ తోడు. ఈరోజు లెగ్స్ చేసిన చిన్నిగిపోయింది, నడవనికి గిటంగా వస్తారు అది. మా లెగ్స్కి బ్రో లెగ్స్. చా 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 జల్దీ చా. త్రీ హండ్రెడ్ పూసుకు చడా తారా ఏమా చడాకో మా చడా కేమా చడా तो वो తీసా ఇబ్రాహీంపట్నం చి పాచేరా చడా చా नहीं तो ఏమా చడా तो वो తీసా అది.
ఆరుస్తా మళ్ళీ ఆధార్ కార్డు మనం మిలాను.
మావాడు ఆధార్ కార్డు చూపిస్తాడు. ఆరంగర్ పోతా రెండు రెండు ఆరంగర్ ఎంత
సెవెంటీ.
రెండు ఆన్లైన్ అసలు. ఆహా బంద్ చేయరా. మనకి ఏసీ కావాలంట. ఎక్కించడం ఎక్కువ అంటే ఏసీ బస్సు, ఏసీ బస్సు అయితే వస్తుంది కానీ వంద రూపాయలు టికెట్ ఉంటుంది. సో ఎక్కాలి. ఏసీ బస్సు అయితే ఉంటుంది కానీ వంద రూపాయలు టికెట్ వస్తుంది. ఈ నుండి వెళ్ళి ఈ నుండి